Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీ మీ ముందుకి చక్కటి బూరెల రెసిపీతో వచ్చేసానండి. ఇవి కొంత ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఇవైతే మనం పూర్ణం బూరెలండి. వీటిని చెయ్యడం చాలా చాలా తేలిక. చూడండి ఎంత టేస్టీగా, ఎంత యమ్మీగా, చూడ్డానికే ఎంత బాగున్నాయి కదా, నోరూరిపోతుంది కదండి. సో ఈ బూరెలు చేయడానికి చాలామంది ఎందుకు భయపడతారంటే, మనం పిండిలో వేయగానే పూర్ణం బయటకు వచ్చేయడం, లేదంటే సరిగ్గా పూర్ణం కరెక్ట్గా టెక్స్ మనం కన్సిస్టెన్సీ తెలియకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను ఇవాళ మీకు చక్కటి టిప్స్తో ఇది ఎలా చేయాలో చూపిస్తాను. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఇవాళ ఒక నేను చూపించిన గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు శనగపప్పు తీసుకున్నానండి. అదైతే నేను రెండు గంటల సేపు బాగా నానబెట్టాను. నానబెడితే ఏమవుతుందంటే మనకి పప్పు బాగా ఉడుకుతుంది. మనకి పూర్ణం చేసేటప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు మనమైతే ఈ శనగపప్పుని ఉడికించుకోవాలి. అది అలా ఉడుకుతుండగా మనం ఇప్పుడు ఒక మూడు గంటల ముందు ఒక కప్పు బియ్యానికి అరకప్పు మినప్పప్పు వేసి నానబెట్టుకోవాలి. సో ఇలా మినప్పప్పు బాగా మెత్తగా నానిపోయింది. గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు బియ్యానికి అరకప్పు మినప్పప్పు సరిపోతుంది. సో ఇలా వేసి మనం నానాక బాగా దీన్ని మిక్సీలో వేసుకుని దీంట్లో ఒక చెంచా చక్కెర వేయండి. దీనివల్ల మన పూర్ణాలకి మంచి రంగు వస్తుంది. తర్వాత ఉప్పు వేసి దీన్ని ఇలా చక్కగా పిండి రుబ్బి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి తోపు పిండి రెడీ అయిపోయిందండి. ఇంకా మనం పూర్ణం ఎలా చేయాలో చూద్దాం. నేను ముందుగా కుక్కర్లో పెట్టిన శనగపప్పు చక్కగా ఉడికిపోయింది. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది, ఇది మనం రుబ్బాల్సిన పని లేనంత సాఫ్ట్గా ఉడికిపోయింది. సో దీన్ని మనం వడబోసుకోవాలి. చక్కగా ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకుని మనం మనం ఉడికించుకున్న శనగపప్పునంతా దీంట్లో వేసేసి ఒక పది నిమిషాలు వదిలేయండి. దాంట్లో ఉన్న నీళ్ళంతా కారిపోయాక మనం ఈ శనగపప్పుని మిక్సీలో వేసుకుని చక్కటి పేస్ట్ చేసుకుందాం. ఈ శనగపప్పు ఏంటంటే ఆల్రెడీ చాలా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి మనం ఒక్కసారి అలా మిక్సీలో తిప్పేస్తే ఇంకా సాఫ్ట్గా వస్తుంది. సో మనం ఇలా మిక్సీకి వేసాక చూడండి ఎంత సాఫ్ట్గా ఇలా చక్కగా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఒక బాణట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను ఒకటిన్నర కప్పు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు చక్కెర బెల్లం పొడి వేశాను. సో మీరు ఒకటిన్నర కప్పుకి ఒకటిన్నర కప్పు కరెక్ట్గా తీపి సరిపోతుందండి. మీరు కొంచెం తీపి ఎక్కువ తినేటట్టుంటే ఒకటి ఒకటి ముక్కాలు కప్పు వేసుకోండి, తక్కువ తినేటట్టుంటే ఒకటి కాలు కప్పు వేసుకోండి. నేనైతే కరెక్ట్గా ఒకటిన్నర కప్పు వేశాను, చాలా కరెక్ట్గా ఉంది తీపి అయితే. సో మనం స్టవ్ మీద దీన్ని పెట్టి ఇలా ఈ బెల్లం మొత్తం చక్కగా కరిగే వరకు దీన్ని మనం కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, బెల్లం బాగా కరిగిపోయింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బెల్లం అయితే స చాలా సన్నగా తురుముకోవాలి. బెల్లం మనం అలా పెద్ద పెద్ద ముక్కలుగా వేసేస్తే కరగడానికి చాలా టైం పడుతుందన్నమాట. అందుకని సన్నగా తురుముకుని వేసుకుంటే చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు నేను ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసాను దీంట్లో. సో నేను తర్వాత ఒక రెండు చెంచాల గసాలు కూడా వేశాను. తర్వాత ఒక చిటికెడు ఏలకుల పొడి వేశాను అనమాట. ఏలకుల పొడి, గసాలు, కొబ్బరి మూడు వేసేసాక మనం దీన్ని చక్కగా ఇలా కలిపేసుకుందాం. మీరు గమనించినట్టయితే మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఉన్న పాకానికి ఇప్పుడు కొంచెం దగ్గర పడింది. ఇలాగే మనం కలుపుతూ ఉంటే కొంచెంసేపటికి ఈ పూర్ణం బాగా దగ్గర పడిపోతుంది. మనం ఇలా ఫ్రీగా మనం గరిటె ఇప్పుడు మూవ్ చేస్తున్నాం కదండి, అలా కాకుండా కొంచెం దగ్గర పడిపోతుంది అనమాట పాకం. చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తోందా? బాగా గట్టిపడిపోయింది. ఇప్పుడు ఒక మూడు చెంచాల నూనె వేసి దీన్ని మనం బాగా చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇందాక ఉన్నంత ఫ్లో కన్సిస్టెన్సీ లేదు, ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది. దీన్ని బాగా చల్లారనివ్వాలండి. ఫ్యాన్ కింద ఇలా ప్లే పెద్ద ప్లేట్లో వేసి అలా వదిలేస్తే ఇది బాగా దగ్గర పడిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉండలు వస్తు కట్టడానికి వస్తుందో ఈ పూర్ణం. నేను చెప్పినట్టు చేస్తే కరెక్ట్గా బాగా వస్తాయి. సో మనం దీన్ని మొత్తం ఇలాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని రెడీగా పెట్టేసుకుందాం. సో మనం కడాయిలో నూనె వేడి చేసుకుని మనం చేసుకున్న పూర్ణం ఉండలు ఇలా దీంట్లో వేసి ముందుగా పిండి చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇలా ముంచి నూనెలో వేసేయడమే. మీకు చేత్తో వేయడానికి కష్టంగా ఉంటే ఇలా ఒక ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ వేశారంటే మీ పూర్ణాలు విరిగిపోకుండా చక్కగా ఇలా వేగుతాయన్నమాట. చూడండి, పూర్ణం బయటికి రాలేదు, అన్నీ బాగా వేగిపోయాయి ఎర్రగా. ఇలా మీరు పూర్ణాలన్నీ ఫ్రై చేసేసుకోండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు అందరికీ తప్పకుండా బాగా నచ్చుతుందన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పూర్ణాలు. ఎలా వచ్చాయో మీరైతే నాకు కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరిన్ని మంచి మంచి వంటలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజీ.